BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు తీరిక చేసుకుందాం, అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే space out అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. మనిషి ప్రస్తుత యాంత్రిక యుగంలో ఉరుకులు పరుగులతో ఏమి చేస్తున్నామో, ఏమి తింటున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో తెలియని పరిస్థితిలో కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరు అయోమయ స్థితిలో ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికోసమే దక్షిణ కొరియాలో space out competition అని చెప్పి ఒక కాంపిటీషన్ అక్కడ ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. వూప్ శాంగ్ అనే విజువల్ ఆర్టిస్ట్ ఈ space out కాంపిటీషన్ను ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. నిర్వహించిన తర్వాత దాంట్లో విజేతలకి ట్రోఫీని బహుకరించడం కూడా జరుగుతుంది. ఆ space out కాంపిటీషన్లో పాల్గొన్న ప్రతినిధులు చేయవలసిందల్లా వాళ్ళు నిర్దేశించిన సమయంలో నిద్రపోవడం కానీ, ధ్యానం చేయడం కానీ, పక్కవారితో మాట్లాడుకోవడం కానీ, మొబైల్ ఫోన్ చూడడం కానీ ఇవన్నీ చేయకూడదు. ఆ పోటీలో పాల్గొన్న వారందరికీ గుండె వేగం నిదానంగా ఉండాలి ఆ సమయంలో. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు అంటే మనుషులు ఆ తీవ్ర పోటీలో వాళ్ళ కోసం ఆలోచించకుండా ఏదో చెయ్యాలి అని చెప్పి యాంత్రికంగా చేసే ఆ పనుల నుంచి మనసుని కాస్త నియంత్రించడం కోసం, మళ్ళీ మనసుని కాస్త ఉత్తేజపరచడం కోసం ఈ ప్రక్రియ. ఆ పోటీల్లో దక్షిణ కొరియాలో 8 ఏళ్ల పిల్లవాడి దగ్గర నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు కూడా పాల్గొనడం గొప్ప విశేషం. మన భారతీయులకు కూడా అట్లాంటి పోటీ నిర్వహిస్తే బాగుంటుందేమో అని చెప్పి ఆ అంశం తెలిసిన తర్వాత నాకు కూడా అనిపిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది తాము బిజీగా ఉంటేనే బయట ప్రపంచానికి విలువైన వ్యక్తిగా కనిపిస్తామేమో అని చెప్పి చాలా బిజీగా ఉండే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అది కూడా ఒక భ్రమే. అలాంటి వాళ్ళని చూస్తుంటే మన పూర్వీకులు చెప్పిన క్షణం తీరిక లేదు, దమిడి ఆదాయం లేదు అన్న ఆర్యుక్తే గుర్తుకొస్తుంటుంది. దానికోసమే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా తన గీతాంజలిలో ఒక అద్భుతమైన మాటను చెప్తాడు. మనుషుల జీవితాల్లో అవకాశం కోసం వెతుకులాడే పరుగు నుంచి కొద్దిసేపైనా పక్కకు తిరగాలి, తీరిక వేళల కోసం, సోమరి వేళల కోసం ప్రయత్నం చేయాలి అంటారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. అంతేకాదు, గీతాంజలిలో ఆ అంతర్యామిని సోమరి దినాల చెలికాడని సరికొత్తగా సంబోధిస్తారు. పనిని తప్పించుకునే సోమరితనం తమోగుణ లక్షణం, కానీ ప్రశాంతత కోసం పనికి విశ్రాంతి కల్పించుకోవడం సాత్విక లక్షణం అంటారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. ఆ మాటలు చెప్పడంలో ఆంతర్యం యాంత్రికమైన వ్యవహారాల నుంచి కాస్త ఖాళీ చేసుకుంటేనే లోచూపు సాధ్యమవుతుంది. అప్పుడే మనలో పనితనం పెరగడమే కాకుండా నాడీ వ్యవస్థ, ఆరోగ్యం అంతా కూడా సక్రమంగా ఉంటుంది. ప్రపంచ కుబేరుడైన బిల్ గేట్స్ కూడా ఆయన కీలక బాధ్యతల్లో ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒక వారం రోజుల పాటు రొటీన్కి భిన్నంగా ఏ పని లేకుండా ఆయన గడిపేవారు. థింక్ వీక్ పేరట ఆయన కేవలం తన క్యాబిన్కే పరిమితమయ్యేవారు. ఆ సాధన చేస్తే ఖాళీగా కూర్చోవడం ఎంత కష్టమో మనకి అర్థమవుతుంది. ఫోన్లకు, పోచుకోల కవర్లకు దూరంగా ఉండడం ఎంత అవసరమో కూడా ఆ సమయంలో మనకి అర్థమవుతుంది. అభ్యుదయ కవి గూడపాటి వెంకటాచలం కూడా తన జీవితంలో ఈ బాహ్య సుఖాలను అన్నీ అనుభవించిన తర్వాత దాంట్లో ఏ విధమైన తృప్తి కలగక అరుణాచలం వెళ్ళి రమణ మహర్షి సాన్నిధ్యంలో గడిపినప్పుడే ఆయనకి అసలు తత్వం అంటే ఏంటో తెలిసింది. ఆ సమయంలో ఆయనకి ఒక మిత్రుడు ఒక ఉత్తరం రాశాడట. ఆ ఉత్తరంలో, నేను ఏమీ చేయలేకపోతున్నాను, చాలా బాధగా ఉంటుంది, ఒత్తిడికి లోనవుతున్నాను, దీనికి నువ్వేమైనా పరిష్కారం చూపగలవా అని చెప్పి ఆ మిత్రుడు రాసిన ఉత్తరానికి చలం గారు ఎంతో క్లుప్తంగా దానికి ఈ విధంగా సమాధానం రాస్తారు. ఇక్కడ నేను ఏమీ చేయకుండా ఎలా ఉండాలి అన్నదానికి సాధన చేస్తున్నాను అని చెప్పి. ఆ ఉత్తరం చదివిన ఆ మిత్రుడికి ముందు ఆ వాక్యం అర్థం కాకపోయినా తర్వాత దాని లోతులు తెలుసుకుని తాను కూడా జీవితాన్ని సర్దిద్దుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏమీ చేయకుండా ప్రతివారు కూడా రోజులో కనీసం కొంత సమయమైనా కాస్త తీరిక చేసుకుందాం. ఆ సమయంలో ఏమీ చేయొద్దు. ఎందుకు ఆ space అవుట్లో ఉండాలి అంటే, పరిగెత్తైనా సరే పాలు తాగాలి అనుకునే చాలామంది కంటే నిలబడి నీళ్లు తాగడం ఎంత అవసరమో, దాంట్లో ఉండే ఆనందమేటో, దాంట్లో ఉండే మానసిక ప్రశాంతత ఏటో తెలియజేయడం కోసమే. కాబట్టి ప్రతివారు కూడా కాస్త తీరిక చేసుకుందాం. ఆ తీరికలో ఉండే ఆ ఆనందాన్ని చవి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా 10 మందికి కూడా ఈ space out కార్యక్రమం గురించి తెలియజేసే ప్రయత్నం చేయండి.